Welcome to Lavanya Randoms. ఇవాళ మనము ఇషితా ఫ్యాషన్స్కే వచ్చామండి. KPHB road number 5లో ఉంది. సో మనం ఇక్కడ నుంచి అయితే కంటిన్యూస్ వీడియోస్ చేస్తూ ఉన్నాం కదా. మంచి party wears, summer collections, 2 piece 3 piece ఇలాగా బ్యూటిఫుల్ సెట్స్ అనమాట. అండ్ ఇవాళ కూడాను కొత్త మోడల్స్ చాలా వచ్చాయి, మీకు వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను. వీళ్ళు వచ్చేసి ఆన్లైన్లో సర్వీస్ చేస్తున్నారు అండ్ మీకు షాప్కి వచ్చైనా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవాళ మనం చూపించే ఐటమ్స్ అని ప్రైస్తో సహా చెప్తాను, మీరు క్లియర్గా చూడండి. అండ్ నచ్చిన ఐటమ్ని త్రూ వాట్సాప్ అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ కలెక్షన్స్ అయితే వన్ ఆఫ్టర్ వన్ చూద్దాము, మిస్ చేసుకోవద్దు లాస్ట్ వరకు.
ఇది వచ్చేసి మనకి సన్ఫ్లవర్ మోడల్ అండి. యాంకిల్ లెంత్ వస్తుంది, బొట్టు చేతులు వస్తాయి. ఇదైతే మనం రెడ్ అంతకు ముందు కూడా పెట్టాము, కస్టమర్ నుంచి మంచి రివ్యూ ఉంది. సో అందుకే మళ్ళీ రీస్టాక్ చేసామండి. అందులోనే కలరు ఇది వచ్చేసి పైన మనకి మల్ కాటన్ వస్తుందండి, లోపల వచ్చేసి మనకి ఇన్నర్ ఉంటుంది, లైనింగ్ వస్తుంది. ఇలా ఆల్రెడీ చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఈ రెండు కలర్స్ అయితే సన్ఫ్లవర్ ప్రింట్లో వచ్చాయండి లేటెస్ట్గా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి పెద్ద కల్లీస్ లాగా మనకి స్టార్టింగ్ నుంచి ఇక్కడ నుంచి వస్తుంది, ఫ్లేర్ ఎక్కువ వస్తుందండి.
ఓ కలీ మోడల్,
చాలా ఫ్లేర్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బొటిక్లో లాగా మనకి స్క్వేర్ నెక్ వచ్చేస్తుందండి.
చిన్న చిన్న మిరర్స్,
బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా థ్రెడ్స్ వచ్చేస్తాయి, బుట్ట చేతులు వస్తుందండి.
నైస్,
ప్యూర్ కాటన్ అండి, లైనింగ్ ఏముండదు.
కస్టమైజ్డ్ పీస్ లాగా ఉంది.
అవునండి, 1199 ప్రైస్ అండి. అన్నీ కూడా షిప్పింగ్ అడిషనల్ ఉంటాయండి. M to XXL sizes అవైలబుల్గా ఉంటాయి. ఈ మోడల్లోనే ఇంకొక కలర్ అండి. ఇవైతే మనకి 46 వరకు అవైలబుల్గా ఉన్నాయండి. మనకి XXL 46 ఉన్నాయండి ప్రజెంట్ అయితే, అన్నీ అయిపోయాయి. ఈ రెండు మోడల్స్ బిగ్ సైజ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఒకసారి మెసేజ్ చేయండి. స్మాల్ సైజెస్ అవునండి, ఈ 3 Models only 44, 46 అవైలబుల్గా ఉన్నాయి.
ఈ టూ మోడల్స్ అయితే ప్లస్ సైజెస్ వాళ్ళకు ఉన్నాయా? Plus size.
నెక్స్ట్ అండి మనం కలంకారీ ఫ్రాక్స్ చూద్దాం. ఇవన్నీ కూడా మనం కస్టమైజ్ చేయించామండి. అన్నీ కూడా small to XL size available అండి. XXL లేదు, ఇదైతే XXL ఉందండి. నెక్స్ట్ వచ్చేవి XL వరకే ఉన్నాయి. ఇది కూడా మనకి ప్రాపర్ లైనింగ్ ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి 999 అండి.
ఓ 999లో కలంకారీ XL వరకు.
కలంకారీలో అండి. ఇవి కస్టమైజ్ చేయించాం ఈ కలర్స్ అన్నీ కూడా.
విత్ లైనింగ్ అండి?
విత్ లైనింగే మేడం. వితౌట్ లైనింగ్ వచ్చేసి మనకి 899 రూపీస్ పడుతుంది. విత్ Lining వచ్చేసి మనకి 999 పడుతుంది.
100 rupees difference.
ఇప్పుడు ఫస్ట్ చూపించేవన్నీ విత్ లైనింగే మేడం.
ఓకే.
అన్నీ కూడా 999, M to XXL. అన్నిట్లో కూడా ప్రింట్స్ కలర్స్ చేంజ్ అవుతాయి కొంచెం.
Yeah.
Blue colour, అన్నీ కూడా మంచి కలర్స్ సెలెక్ట్ చేసుకున్నామండి. కస్టమైజ్ కదా మనకి. ఇంకా ఎవరికైనా ఒకవేళ అయిపోయినా కానీ మీరు అడిగితే ప్రీ బుకింగ్ చేసుకుంటే కనుక చేపిచ్చిస్తాము. ఇవి వచ్చేసి మనకి వితౌట్ లైనింగ్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఈ రెండు ప్రింట్స్ వితౌట్ లైనింగ్ అండి.
ఇవి 899.
899.
Fabric same but lining ఒక డిఫరెన్స్.
అవునండి, ప్యూర్ కాటన్ అడుగుతారు. వాటికి ఏంటంటే మనకి క్రేప్ లైనింగ్ వస్తుంది కాబట్టి కొంతమంది ప్యూర్ కాటన్ ఇష్టపడే వాళ్ళు ఇలా వితౌట్ లైనింగ్ తీసుకోవచ్చు. నెక్స్ట్ అండి కార్డ్స్ చూస్తున్నాము. మనకి ఛానల్ త్రూ అయితే కార్డ్స్, ఫ్రాక్స్ అన్ని కాటన్ కలెక్షన్ చాలా బాగా బుక్ అయ్యాయండి మీ ఛానల్లో. సో మళ్ళీ అందుకే కొత్తవి యాడ్ అవుతూ ఉన్నాయి. కొన్ని ప్రీవియస్వి ఉండొచ్చు, కొన్ని కొత్తవి అయితే యాడ్ చేస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి మనకి ఏ లైన్లో అండి, దోబీ కాటన్ అంటాం కదా, అలా వస్తుంది.
ఈ లైన్ ప్యాటర్న్లో బాటమ్
కాలర్ నెక్ వస్తుందండి. బాటమ్ వచ్చేసి మనకి ప్లాజా వస్తుంది, బిగ్ సైజ్ వస్తుందండి.
నార్మల్ స్ట్రైట్ కట్ కాదండి, ఇది కొంచెం లూజ్ ప్యాంట్.
ఫ్యాబ్రిక్ అయితే అవునండి, ఫ్యాబ్రిక్ అయితే కంఫర్టబుల్ ఉంటుందండి. ఇవి M to XXL వస్తాయండి. కాస్ట్ వచ్చేసి మనకి 1150 అండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. వీటిల్లో కొంచెం ప్రింట్స్, ఫ్యాబ్రిక్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. 2 పీస్ అండి ఇవన్నీ, 1150 ఇది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కాలర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ అనేవి లోపల ఉంటాయండి, మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. స్లీవ్లెస్ కావాలంటే అలాగే యూస్ చేసుకోవచ్చు. దీనికి కూడా మనకి ప్లాజా ప్యాంటే వస్తుంది, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి మనకి 1099 అండి. కాలర్ మోడల్ కాటన్ వచ్చేసి మనకి pure cotton 1099, M to XXL.
Okay.
Next ఇది కూడా మనకి దోబీ కాటన్ అండి, ఏ లైన్ టాప్ లాగా వస్తుంది, 2 పీస్ అండి.
బ్లాక్ అండ్ క్రీమ్ గోల్డ్ కలర్లో ఉంది.
అవునండి, కాంట్రాస్ట్లో ఇచ్చారు, ఇట్లా వస్తుంది. టాప్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. 1150 అండి. ఇది వచ్చేసి మనకి ఇది ఆల్రెడీ చాలా మంచి రివ్యూ ఉందని restock చేసామండి. చాలా సెట్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్ మనకి.
ఓకే.
ఇదైతే ఇలా కొత్తగా వచ్చిందండి, కాటన్ టాప్ లాగా మనకి ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్లో వీనెక్.
చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. దానికి ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్తో ఇచ్చారు, స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది, స్ట్రైప్స్తో వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఇది 1199 అండి.
డన్.
నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ వస్తుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. విజిట్ చేస్తే ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే మీరే చూడొచ్చండి.
అవును.
పాసిబుల్ ఉన్నవాళ్ళు, కాని వాళ్ళు ఆన్లైన్ తీసుకోవచ్చు. ఇది కూడా మనకి 1199 అండి. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. M to XXL available.
Okay.
Next అండి, ఇది కాలర్ నెక్ ప్యాటర్న్లో ఇందాక చూసాం కదండి, ఇందులోనే ఇంకొక ప్రింట్ చేయండి. బాటమ్ ఎలా స్లీవ్స్ లోపల ఉంటాయండి.
స్లీవ్లెస్ లోపల ఉంటాయా?
1099. నెక్స్ట్ అండి, ఇది కూడా యాడ్ ఆన్ అయింది. ఇది అప్ టు 46 దాకా ఉందండి. ఎవరికైనా 46 కావాలి అన్నా తీసుకోవచ్చు. ఈ ఒక్క మోడల్ 46 కార్డే అండి.
స్ట్రైట్ కట్ వస్తుంది.
ఇది కూడా అంతే, ఏ లైన్ స్ట్రైట్ కట్ వస్తుంది. అవన్నీ ఏ లైన్ ఫ్రాక్ టైప్ వచ్చినాయి అండి, కొన్ని కట్స్ వస్తుంది.
ఇది ఒక్కటే కట్ ఉంది.
దీనికి కట్ ఉందండి వైట్ దానికి కూడా.
అవునా? ఓకే,
బ్లౌజ్ ఇది కూడా మనకి 1199 అండి.
nice.
M to XXL 46 వరకు అండి. M to XXXL available. Next అండి, కాటన్లో ఫ్రాక్స్ చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి అజ్రక్ ప్రింట్స్ వస్తుందండి, జైపూర్ ఫ్రాక్స్ వస్తాయి, రయాన్ కాటన్ వస్తుందండి మనకి ఇది. ఇక్కడ అంతా కూడా మనకి కర్దానా బీడ్స్ తోటి హైలైట్ చేశారు. ఇది వచ్చేసి మనకి S to XXL వరకు అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి 1499 అండి. ఫుల్ లెంత్ వస్తుంది frock అయితే కనుక.
Okay,
3/4 స్లీవ్స్ ఉంటాయండి. సేమ్ మోడల్లో మనకి బ్లాక్ కలర్తో వస్తుంది.
ఫుల్ లెంత్ ఫ్రాక్ ఇవి.
ఫుల్ లెంత్ వస్తుందండి కాటన్ ఫ్రాక్. సమ్మర్ కదండి, మనకి జర్నీస్కి వీటన్నిటికీ చక్కగా యూజ్ అవుతుంది, ఆఫీస్ వేర్ అయినా కానీ. 3/4 స్లీవ్స్ వస్తాయి, సేమ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఫ్లోర్ లెంత్ వస్తుందండి, బొటిక్ స్టైల్ లాగా, ఇంకా ఎక్కువ ఉంటుంది ఫుల్ లెంత్ ఇట్లా వస్తుంది.
Nice.
Last time పెట్టామండి, మంచి రివ్యూ ఉంది, మళ్ళీ రీస్టాక్ చేసాం.
Oh
రస్ట్ కలర్ ఇప్పుడు ఫ్యాషన్ కదండి, ఇలా వస్తుంది. ఇక్కడ అంతా కూడా మనకి ఇలాగా చిన్న చిన్న టజల్స్ ఇచ్చారు, ఇలా వస్తుంది.
nice.
థ్రెడ్స్ వస్తుంది ముందు వైపు స్టైలిష్గా.
Okay, only 8.
1899 అండి. M to XL available అండి ఇది. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి మల్కాటనే కలంకారీ ప్రింట్ లాగే వస్తుంది. ఇది కూడా మనకి విత్ లైనింగ్ ఉంటుందండి. ఈ రెండు విత్ లైనింగ్ వస్తాయి మనకి. ఇదైతే ఫుల్ స్లీవ్స్ వస్తాయండి మనకి, ఇలా వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలాగ చిన్న చిన్న టజల్స్ తోటి హైలైట్ చేశారు. కాలర్ నెక్ వస్తుంది. ఇది M to XXL available అండి. కాస్ట్ వచ్చేసి మనకి ఇది 1799. నెక్స్ట్ అండి, ఇది మనకి రేయాన్ కాటన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, మొత్తం అంతా షిబోరి స్టైల్లో వచ్చేస్తుంది, ఇలా లెహరియా స్టైల్లో వస్తుందండి, లైన్స్ లాగా. దీనికి వచ్చేసి మనకి లైక్రా ప్యాంట్ వస్తుందండి. ఇది స్ట్రెచబుల్ వస్తుంది, మనం వేరే దానికి కూడా పేర్ చేసుకోవచ్చు. ఇలా స్ట్రెచబుల్ వస్తుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. దుప్పట్టా వచ్చేసి మనకి ఇదే ప్యాచ్ తోటి షిఫాన్ దుప్పట్టా వచ్చిందండి.
Okay.
1199, M to XXL. మనకి ఏ లైన్ ఫ్రాక్ వస్తుందండి. ఇక్కడంతా కూడా ఇలాగా ఎంబ్రాయిడరీ తోటి ప్యాచ్ లాగా వచ్చేస్తుందండి. నెక్ పార్ట్లో మనకి ఇక్కడంతా కూడా మనకి లేస్ వర్క్ వచ్చేస్తుంది. మొత్తం అంతా కూడా బాందిని ప్రింట్స్ వచ్చేస్తాయి. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది మనకి 1299 అండి.
Okay.
M to XXL available. Bottom వచ్చేసి సెల్ఫ్లో వస్తుంది. 3 పీస్ సెట్ అండి.
ఆహా!
ఇది వచ్చేసి మనకి లేటెస్ట్ అండి. ఇట్లా వస్తుంది.
సైడ్ పాకెట్స్ లాగా ఇచ్చారా?
సైడ్స్ వచ్చేసి పాకెట్ లాగా ఎంబ్రాయిడరీ తోటి లేస్ తోటి హైలైట్ అయింది. కొంచెం ఇక్కడంతా కూడా మనకి బీడ్స్ తోటి ఈ ఎంబ్రాయిడరీ పైన అంతా వస్తుంది.
హ్మ్.
ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైలే వస్తుందండి. ఏ లైను. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి మనకి వీవ్లోనే ఇట్లా కొంచెం లైన్స్ లాగా వస్తుందండి ఫ్యాబ్రిక్.
ఓహ్!
లేటెస్ట్ అండి. ఎంబ్రాయిడరీ తోటి హైలైట్ అయింది. దుపట్టా వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ వస్తుంది. 1899 అండి.
ఓకే.
నెక్స్ట్ వన్ అండి. ఇది మనకి మల్ కాటన్ వస్తుందండి ఫ్యాబ్రిక్, విత్ లైనింగ్ వస్తుంది మనకి ఇది.
హుహు.
ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ తోటి ఎలిఫెంట్కి హైలైట్ అయింది. అంతకుముందు వేరే కలర్స్ ఉన్నాయండి మనకి. ఇది ఈ కలర్ అయితే లేటెస్ట్గా యాడ్ అయింది. అవి అయిపోయాయి అంతకుముందు కలర్స్. ఇది వచ్చేసి మనకి 1399 అండి, ప్యూర్ కాటన్.
హ్మ్.
నెక్స్ట్ అండి, ఇది వితౌట్ లైనింగ్ వస్తుంది. ఇప్పుడు ఈ కలర్ యాడ్ ఆన్ అయింది.
ఓహ్! కొత్తగా వచ్చింది కలర్.
ఇవి కూడా మనకి 2 2 సెట్స్ ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫాయిల్ మిర్రర్ తోటి వస్తుంది. ఇక్కడ ఓన్లీ ఎలిఫెంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. మగ్గం వర్క్ అయితే రాదు దీనికి. మీకు సేమ్ మోడల్, కలర్స్ చేంజ్ అంతే. దీనికి లైనింగ్ రాదండి. సో ఇది వచ్చేసి మనకి 1199 వస్తుంది. ఇది వచ్చేసి ప్లెయిన్ దుపట్టా వస్తుంది.
డన్.
లుక్ అయితే ఇలా.
ఇలా ఉంటుంది. ఓకే.
నెక్స్ట్ అండి, ఇందాక మనం ఒక ఫ్యాబ్రిక్స్ చూసాం కదా, స్ట్రైప్స్ లాంటిది, ప్యూర్ కాటన్లో వస్తుందండి.
హ్మ్.
జైపూర్ కాటన్ అండి. ఇవన్నీ కూడా మనకి ప్రీమియం ఉంటాయి. ఇక్కడ అంతా కూడా మనకి హైలైట్ అయిందండి. ఫాయిల్ మిర్రర్ అండి. ఇక్కడ అంతా కూడా చిన్న చిన్న టజల్స్ ఇచ్చారు స్టైలిష్గా.
ఓకే.
నెక్ కూడా మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి small to XL size available అండి. హ్యాండ్కి కూడా ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఏ లైన్ వచ్చేసి కట్ వస్తుందండి. విత్ ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది. వన్ సైడే లైనింగ్ ఉంటుందండి, బ్యాక్ సైడ్ ఉండదు. సో వెయిట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. వేసుకుంటే చాలా బాగుందండి. కస్టమర్ నుంచి మంచి రివ్యూ ఉంది.
రివర్స్. ప్యూర్ కాటన్ కదా! కంఫర్ట్ కూడా ఉంటుంది బాగా.
మనకి అక్కడక్కడ చిన్న బుటీస్ ఇచ్చారు దుపట్టాలో కూడా. ఇది వచ్చేసి మనకి 1699.
ఓకే.
నెక్స్ట్ వన్ అండి. ఫస్ట్ మనం పింక్ కలర్లో చూసాము ఇందాక, దానిలోనే ఎల్లో కలర్ ఇంకా కలర్స్ వచ్చాయి.
ఓకే.
సేమ్ అండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్కి కూడా ఇలాగ ఎంబ్రాయిడరీ వచ్చింది. లేటెస్ట్ అండి, ఇవన్నీ బాగా రన్ అవుతున్నాయి. ఇక్కడ అంతా కూడా మనకి బుటీస్ వస్తాయి.
సో పింక్ చూసాం కదా, సేమ్ అంతే వస్తుంది.
సేమ్ అండి. 1399 అండి.
యా, తీసి
నెక్స్ట్ అందులోనే మనకి బ్లూ వస్తుందండి, నావీ బ్లూ కలర్, పర్పుల్ అంటాం,
సేమ్ డిజైన్ అండి, కలర్ ఒక్కటే మారుతుంది.
పర్పుల్ కలర్ వస్తుంది. ఇక్కడ అంతా కూడా కొంచెం వర్క్స్ అనేవి కొంచెం లైట్గా చేంజ్ ఉంటుంది. కొన్నిటికి చిలకల్లాగా వచ్చాయి, ఇక్కడ వచ్చేసి ఇది కూడా 1399.
ఓకే.
ఇందాక ఎలిఫెంట్స్లో చూసాం కదండి, అట్లాంటిది ఇక్కడ మనకి ఇక్కడ ఫ్లవర్స్తో వచ్చింది.
అవును.
ఇక్కడ అంతా మోతీ అది వైట్ కలర్ పర్ల్స్ తోటి హైలైట్ అయింది.
పర్ల్స్.
ఇవంతా బాందిని ప్రింట్ వస్తుందండి. ఏ లైన్ ఫ్రాక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయి.
ఎస్.
లెమన్ ఎల్లో కలర్ వస్తుందండి. 1199
ఓకే.
M to XXL. ఇది వచ్చేసి మనకి మస్లిన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే. మొత్తం అంతా ఎంబ్రాయిడరీ, హ్యాండ్కి కూడా ఇలా వస్తుంది. ఆర్గంజా దుప్పటా వస్తుంది. కాస్ట్ సేమ్లోనే మనకి బాటమ్ వస్తుంది.
యా.
1450 M to XXL. Next అండి, ఇది కూడా ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతుంది. ఇవి ఇంకా బయట చాలా కాస్ట్లీలో కూడా వచ్చాయి, ఇప్పుడు మనకి తక్కువలో వస్తున్నాయి. ఇది దుప్పటానే హైలైట్ అండి చాలా.
దుపట్టా కూడా పెద్దగా ఉంది. ఎస్.
సేమ్ ప్యాచ్ దుప్పట్టా మీద అదే ప్రింట్స్ వస్తాయి మనకి. 1499 అండి. వాటికన్ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే.
యా.
ఇది వచ్చేసి మనకి ప్రీమియం పీస్ అండి. బనారస్ వస్తుంది, అంతా వీవ్లోనే వస్తుంది మనకి. డోలా అను ప్లస్ కొంచెం టిష్యూ మిక్స్లా ఉంటుందండి.
ఓకే.
ఇక్కడంతా కూడా మనకి కాలర్ నెక్ వచ్చేసి
స్కాలపింగ్ ఇచ్చారు.
ఇక్కడంతా బుటీస్ వచ్చేసి మనకి బనారస్తో వస్తాయి. దుప్పట్టా చాలా బాగుంటుందండి, బనారస్ దుప్పట్టా వస్తుంది. ఇది వచ్చేసి మనకి 2799.
2799. ఓకే.
నెక్స్ట్ అండి, ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ అవుతుంది కదండి ఈ మోడల్ అనేది. మనకి రెడ్ కలర్లో వచ్చింది.
ఎస్.
ఇక్కడంతా కూడా బీడ్స్ తోటి హైలైట్ అయింది. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. కొన్ని ప్రీమియం పీస్లు ఉన్నాయి, కొన్ని ఇదే ఫ్యాబ్రిక్ ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి M to XXL అండి, 1799.
1799.
Pure cotton వస్తుందండి.
Pure cotton 3 piece set.
Next అండి, ఇది కూడా మనకి ప్రీమియం పీసే అండి. జైపూర్ కాటన్లో ఫుల్ లెంత్ వస్తుందండి, కల్లీతోటి. ఇక్కడంతా ఎంబ్రాయిడరీ వస్తుంది.
Okay.
ఇవి వచ్చేసి మనకి టూ సైడ్స్ టజల్స్ వస్తాయి ఇలాగా. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా డీప్ వచ్చేసేసి మనకి ఇలాగ టజల్స్ వస్తాయి ఇటు కట్టుకోవడానికి.
U neck. Done.
3/4 హ్యాండ్స్ వస్తాయి. ప్యూర్ కాటన్ దుప్పటా వస్తుందండి, ఫుల్ లెంత్ వస్తుంది, 2.25 అలా వస్తుంది దుప్పటా. ఇది వచ్చేసి మనకి 1999 వస్తుంది.
Okay.
Pick ఏమైనా తీస్తారా?
తర్వాత ఇస్తాను. తర్వాత.
తర్వాత తీస్తారా? మళ్ళీ నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి ప్రీమియం జైపూరే వస్తుందండి. ప్యూర్ కాటన్ వస్తుంది, ఇలాగా అంత కల్లీస్ తోటి వస్తుంది.
అవును, అంగారక ప్యాటర్న్.
ఇక్కడంతా కూడా అంగరకా ప్యాటర్న్లో మొత్తం అంతా బీడ్స్ తోటి నాట్స్ తోటి హైలైట్ అవుతుంది, not work వస్తుంది. సైడ్ వచ్చేసి మనకి ఇలా టాజల్స్ వస్తాయి. ప్యూర్ మల్ కాటన్ దుప్పటా వస్తుంది. దుప్పటాకు కూడా మనకి సేమ్ ప్యాచ్ వచ్చేస్తుంది. కలర్ కూడా చాలా రేర్ కలర్ అండి, చాలా బాగుంది. ఎవరైనా 1999 వస్తుంది.
1999 రూపీస్.